హాయ్ అండి, నేను మీ Shashi. Welcome to my channel Shashi vlogs. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ అండి, కందనకాయలు లివర్, కోడి లివర్తో మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఉప్పు, నూనె, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కారం, పసుపు, జీలకర్ర పౌడర్ అండి, ధనియాల పౌడర్ అండి, ఇది గరం మసాలా, ఇవి నూరనివండి, చికెను లివర్. ఇప్పుడు నేను మూకుడు పెట్టుకుంటున్నానండి. దీంట్లో ఒక కప్పు ఆయిల్. మూకుడు వేడైంది, ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ కొంచెం వేడైన తర్వాతకి నూనె వేడైంది. షాజీరా ఆకు, ఇదొకటి పట్ట, రెండు లవంగాలు చాలండి. దీంట్లో ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నా. ఒక కప్పు ఆనియన్స్, ఒక మూడు నాలుగు చిన్నవైతే ఒక మూడు నాలుగు ఆనియన్స్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా. కొంచెం కలుపుకోవాలి మంచిగా. ఒక్క స్పూను, ఒక స్పూన్ అంటే స్పూను కొంచెం తక్కువే సాల్ట్ వేసుకోండి. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనిద్దాము. అయింది, దీన్ని చూసుకుందాము. చూడండి, కొంచెం మగ్గుతుంది కదా. ఇప్పుడు లివర్ వేసేస్తున్నా. ఈ కందనకాయ లివరు మిక్స్ ఉన్నాయండి ఇందులో, ఇవి రెండు వేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం కలుపుకుందాము. ఇది ఒక పది నిమిషాలు ఇట్లనే ఉండాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఒక టెన్ మినిట్స్ దీన్ని ఇట్లనే ఉంచుదాము. ఉప్పు నేను ఇందాక ఆనియన్స్లో వేసినా కదండి, అది సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిందండి. గ్యాస్ సిమ్లో పెట్టుకోండి.
అల్లం పేస్ట్ చేస్తున్నానండి. కొంచెం పసుపు సరిపోయేంత. ఇప్పుడు రెండు కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్న తర్వాతకి కొంచెం పచ్చి వాసన పోయే వరకు, అల్లం పేస్ట్ వాసన స్మెల్ పోయే వరకు దీన్ని కొంచెం మళ్ళీ ఒక టూ నుంచి త్రీ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. లివర్ అంటే తొందరగానే ఉడికిపోద్ది, కానీ కొంచెం ఈ కందనకాయలు కొంచెం లేటుగా ఉడుకుతాయండి. ఇవి లివర్ అంటే తొందరగానే ఉడికిపోద్ది, కానీ వీటికి కొంచెం టైం పట్టుద్ది. కాబట్టి ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఒక టూ నుంచి త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుందాము. చూసుకుందాము. కొంచెం మంచిగా వస్తుంది స్మెల్. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకుందామండి. ఇప్పుడు టూ మినిట్స్ అయిందండి. కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి కారము, ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, ఉడకడానికి వేసుకున్నాం కదండి, దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి ఇది, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి తీసి చూసుకుందామండి. చూడండి, ఇదంతా దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా ఆల్మోస్ట్ మనకి ఇది అయిపోయినట్టే. చూడండి, కొంచెం అన్నంలో వేసుకున్న, చపాతీలో తిన్నా, పూరీలో తిన్నా బాగుంటుంది. టమాటా చారు ఉంటే ఇంకా బాగుంటుంది కాంబినేషన్ దీనికి. ఇంక ఇది అయిపోయినట్టేనండి. ఇంక లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నా. చూడండి, yummy yummy tasty tasty curry ready అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా అయిపోయినట్టేనండి. నేను స్టవ్ కట్టేస్తున్నా.
ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తావో అని చూస్తున్నారా? ఎట్లుంది?
బాగుంది.
తిని ఇంకొంచెం తిని చెప్పు.
రెండు మిక్స్ చేసినావు ఇలా?
ఈ రెండు మిక్స్ చేసి చేసిన. బాగుందా? నార్మల్గా ఉందా?
బాగుంది.
విన్నారు కదండి, మా బాబుకి నచ్చింది. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఒకసారి చేసి చూసి తినండి, తిని కామెంట్స్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.